హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి బొంతకోడి కర్రీ అండి. నార్మల్ బాయిలర్ కర్రీ కన్నా ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ తీసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టుకుని బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ అనేది యాడ్ చేసుకోవాలండి. చికెన్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి చికెన్ అనేది. ఈ విధంగా చేయడం వల్ల ఏమిటంటే చికెన్ పీసెస్ అనేవి గట్టిగా ఉండకుండా సాఫ్ట్ అవుతాయి. ఈ విధంగా టూ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని తర్వాత మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చికెన్ బాయిల్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చికెన్ బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది బాగా రివీల్ అయిపోతాయి. మరలా ఒక మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాటర్ సగం సగం దాకా ఇంకిపోనివ్వాలండి. ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మరలా ఒకసారి కలుపుకొని బాగా పేస్ట్ పట్టే విధంగా ఒకసారి చికెన్ బాగా కలుపుకొని మరలా మూత పెట్టుకుని ఇంకొక టెన్ మినిట్స్ అయితే చికెన్ చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పట్టనివ్వాలి. ఇప్పుడైతే మసాలా పేస్ట్ అనేది చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో అయితే రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కాస్త గసగసాలు, రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక యాలక్కాయ వేసుకోవాలండి. వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్ పౌడర్స్ కన్నా ఇలా పేస్ట్ చేసుకుని నా నాన్ వెజ్ కర్రీస్లో వేసుకుంటే కర్రీ కర్రీస్ అనేవి బాగుంటాయండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా చికెన్ పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయిన తర్వాత మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలినప్పుడు మాత్రమే మసాలా అనేది యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా చికెన్ ఉడక ఉడుకుతూ ఉడకాలని అర్థం. ఈ విధంగా పేస్ట్ని యాడ్ చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే పేస్ట్ని బాగా పట్టించాలండి. ఈ విధంగా పట్టిన తర్వాత కారం అనేది రెండు స్పూన్లు కారం, ఇంకా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని వీటిని కూడా పీసెస్కి బాగా పట్టే విధంగా కలుపుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువే యాడ్ చేసుకోవాలండి. నార్మల్ బాయిలర్ కర్రీ కంటే తక్కువ వాటర్తో చికెన్ అనేది బాయిల్ అయిపోతుంది. ఈ చికెన్కి అయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది.
ఈ విధంగా వాటర్ అనేవి గ్రేవీ దగ్గర పడేదాకా ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందండి. ఈ విధంగా ట్వంటీ మినిట్స్ పాటు గ్రేవీ దగ్గరికి పడేదాకా చికెన్ అయితే బాయిల్ చేసుకోవాలి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే ఖచ్చితంగా ట్రై చే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఉంటాను, బాయ్ అండి.